నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం కొన్ని మొక్కలు పెంచుతాం కదండి, వాటిని ఒకటికి రెండు చేసుకోవచ్చండి. ఏదైనా ఒక మొక్క కొనుక్కుంటే చాలు, ఆ మొక్క నుంచి మనం చాలా మొక్కలను అయితే చేసుకోవచ్చు. ఉదాహరణకే మా తోటలో ఉన్న అంజూరండి, నేను ఇప్పటికి ఒక 7-8 చెట్లు అయితే చేశాను. అలానే మన తోటలో అంజూరు తోట వెయ్యాలని ఉందండి. నేను మా తోటలోనే ఇంకా ఇంకా పెంచుతున్నాను. ఇదొకటి మనకి మలబెర్రీ ఒకటి అండి. మలబెర్రీ కూడా మనకి ఎన్ని ఉన్నా అవసరమే. నేల మీద అనుకోండి ఒక చెట్టు చాలు, కానీ టెర్రస్ మీద అలా కాదు, ఏవో 4 కాయలు కాస్తాయండి. ఎక్కువ కాయలు కావాలి అంటే ఇంకా కొన్ని మొక్కలు అయితే పెంచుకోవాలి. నేను ఇవి అంట్లు కట్టానండి. మా కావ్య వాళ్ళకి కూడా ఒక మొక్క ఇద్దామన్న ఉద్దేశంతో అంట్లు అయితే కట్టాను, బకెట్లో వేద్దాము. అలానే గ్రాఫ్టెడ్ మొక్కగా మనం బొబ్బాయి కూడా పెంచుకోవచ్చండి. చాలా చిన్న ఎత్తు తక్కువ మీద మొక్క అయితే పెరుగుతుంది. నేను మన పెరట్లో కట్టాను, అది కూడా వేద్దాం, వచ్చేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. ఈ చెట్టు ఇంకా బలంగా పెరగాలి అంటే మనం ఈ అంట్లను అయితే తీసేసుకోవాలండి. సరిగ్గా మనకి ఇది 42 రోజులు అయ్యిందండి. చక్కగా వేర్లు అయితే పోసుకున్నాయి. రెండేసి ఒక ఆకు మీద కట్టాను, 3 ఆకులు వచ్చాయి. ఇవి కూడా మనం కట్ చేసేసుకుందాము. ఇదిగోనండి, ఇది 40 రోజులు అయింది, 42 రోజులు అయింది వాళ్ళకి అంటు కట్టి. ఇప్పుడు మనం కోసేద్దాం. వేసవి వచ్చేస్తుంది కదా, ఈ వేర్లు దగ్గరికి అయిపోయి మనకి ఇది ఎదగటానికి ఉపయోగపడదు. మనం ఇప్పుడు ఇది కోసేసుకున్నాం అనుకోండి, ఈ చెట్టు కూడా బాగా పెరుగుతుంది. దగ్గరికి రావమ్మా. ఇది మీకు కనిపిస్తున్నాయి ఆ ఏర్లు, ఇక్కడికైతే కోసేద్దాం. కరెక్ట్గా 40 రోజులు అయ్యిందండి. ఏర్లు అయితే బాగా వచ్చాయి. ఇదివరకు కూడా వేశాను, కానీ ఎందుకో చనిపోయింది. దీన్నన్నా చాలా జాగ్రత్తగా పెంచుదాం. ఈ కాయ సైజు చూసారా ఏ సైజు అయిందో. ఈ విత్తనం అండి. ఏర్లు అయితే భలే వచ్చాయి. ఈ అంటు కట్టాం కదండి, ఇక్కడ దీనికి పోషకాలు ఇవ్వాలి, ఈ చెట్టుకి ఇవ్వాలి. అందుకో ఏంటో తెలియదు కానీ ఇది కాయలు అయితే ఆగిపోయింది. వచ్చిన ప్రతి పిండి రాలిపోతుంది. మనం ఇప్పుడు ఈ కొమ్మ తీసేసాం కదండి, ఇప్పుడు ఇవైతే కాస్తుంది చక్కగా. మనకి ఎక్కువ కాయలు కాసినప్పుడు కోతులకి సంచి కట్టుకుంటే ఆగుతుంది. చూసారా ఎంత బాగుందో సైజు. దీనికైతే ఒక సంచి కడదాము మనం, ఇదైతే వేసేద్దాము. తర్వాత పుచ్చకాయ ముక్కలతో చేసిన కంపోస్టు, దీన్ని కాస్తంత తీసుకుందాము, పాత మట్టిలో వేసేద్దాం. ఇంతకు మించి నేనైతే ఇంకేమీ వేయనండి. ఈ అవసరానికి ఏది దొరికితే అదండి. ఇది మనం ఆ మట్టిలో వేసేసుకుని కలిపేసుకోవచ్చు, అంతే. వేపపిండి తర్వాత వేద్దాం.
మనం మొక్క వేసేటప్పుడు అండి ప్రతి కుండీని ఇదివరకే మనం ఇందులో కంపోస్టు అన్నీ వేసి ఉంచుతాం కదండి, ఒక్కసారి తిరగేసుకోవాలండి. ఇలా తిరగేసుకోవటం వలన మనం మట్టి గుల్లదనం అవుతుంది. తర్వాత నేను ప్రతి దాంట్లోని ఈ కొబ్బరి డొక్కలు వేయమని చెప్తున్నాను కదండి. మీకు జిగట మట్టికైతే మాత్రం కొబ్బరి డొక్కల్ని వేయకండి, ఇసుక వేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఈ కొబ్బరి డొక్కలు వేయటం వలన నీళ్ళు ఉండిపోయి మొక్క చనిపోయే అవకాశం ఉంటుందండి. నేనైతే ఒక బంతి మొక్క అయితే వేస్తున్నాను. మనం వెంటనే వేస్తున్నాం కాబట్టి ఇందులో ఏమీ వేయకూడదండి. మనం తయారు చేసుకున్న కిచెన్ వేస్టు, కంపోస్టు, మట్టినండి ఇది, అంతే. నేను వేపపిండి కుండీల్లో వేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ చూసారా ఎప్పుడో వేసిన దుంపండి, కంద దుంప. ఇలా మనం నెల రోజులకే అయిపోతుందండి. కానీ మనం ఇంకొక 10 రోజులు ఎక్స్ట్రా ఉంచామనుకోండి, చూసారా 2 అంట్లండి. ఇప్పుడు ఈ కొమ్మల నుంచి మనకు చిగుర్లు వస్తాయి. ఈ కొమ్మకి కూడా ఒక అంట అయితే కట్టుకోవచ్చండి. చూసారా మనకు ఉన్నదే వాటర్ టిన్లోని ఎంత చక్కగా వచ్చిందో. అలానే ఇవి కూడా మీకు వేర్లు అయితే బాగానే పోసుకున్నాయండి. ఇది అంటు నేను అంట్లు ఎలా తయారు చేశాను ఆ వీడియో అయితే చేశానండి, అవి కూడా చెయ్యండి మీరు. మనం ఇలా మొక్క వేసేటప్పుడండి ఈ కుండీకి నీరు వేయకుండా చూసుకోండి. నీరు వేసామో ఈ మట్టి అంతా ఊడిపోయండి, మనకి ఇది కదిలిపోతుందండి. చూసారా ఇదంతా వేర్లే, వేసింది గుప్పుడు మట్టి అండి. ఎంత చక్కగా వేర్లు పోసుకున్నాయో చూసారా. ఇదేమోనండి వాటర్ బాటిల్, అదేమో గ్లాస్ అండి, టాటా గ్లూకోజీ గ్లాసు. కొబ్బరి పీస్ వేసాను. ఇంతేనండి, చిన్నదే నాటు కట్టాను, దానికి ఇలా వేరైతే వేసాం. అబ్బా ఏమి బాగా వచ్చిందండోయ్. కానీ మట్టి అయితే మన జిగురు మట్టి కాదు కదండి, ఓ రాలిపోతూ ఉంటుంది. ఇలా చూడండి ఎంత బాగుందో. దీన్ని ఏం కదపకూడదండి, ఇలానే వేసేయాలి. మనకి నన్ను ముందు అర్జెంటుకి ఇది వేసేద్దాం. ఈ మట్టి కంపోస్ట్ కలిపిందండి, ఎంతకంటే నేనేమి వేయట్లేదు. తర్వాత ఏమి కావాలంటే అది వేసుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం నేను ఇలా దీన్ని అయితే పెట్టేస్తున్నాను. ఈ మొక్క ఇంకొక 10 మందికి నేను పంచి అంత పెద్దది అవ్వాలని నేను కోరుకుంటున్నానండి. ఏమీ లేదండి, ఒక 100 రూపాయలు పెట్టి ఒక మొక్కను కొనుక్కుంటే మనం బోలెడన్ని మొక్కలను అయితే చేసుకోవచ్చు. నాకు ఒక ఆకు మీద ఉందండి నేను వేసేటప్పటికి. అలా ఇప్పుడు 3 ఆకులు వచ్చాయి అంటే ఆ వేర్ల వల్లే అయిపోయింది. చిన్న బకెట్లో వేసుకుని మనం పెద్ద బకెట్లోకి తర్వాత మార్చుకోవచ్చు. ఫస్టే పెద్ద బకెట్లో వేయొద్దండి, వేస్తే ఏమవుతుందంటే మనకిది నీరు ఎక్కువైపోయి అలా అలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. మనం ఇలా మట్టి ఇలా వేసేటప్పుడు గుల్లగా ఉండాలి, మనం మొక్క వేసేటప్పుడు అదిమి నొక్కాలి. ఇలా చేస్తేనే మొక్కకు కావలసినంత గుల్లదనం వస్తుంది. అంతేకాని గుల్లగా ఉంచిన వేర్లు గాలి పోసేసుకునండి పెరగదండి. దీన్ని మనం ఏమీ కదపం. ఆల్రెడీ పీస్ ఉంది కదా, ఈ పీస్ కూడా కదపమండి. చూసారా ఎంత బాగా వచ్చాయో వేర్లు. నెల 13 రోజులు అయ్యిందండి, 43 రోజులు అయ్యింది. ఇక నేను దొరికితే నాకు ఆ వీడియోలోది మీకు వీడియో స్టోరీలో పెడతానండి. ఆ వీడియో ఎలా చేశానో చూడండి. ఈ మూడంట్లు అవేళ చేశాను. ఇప్పుడు చక్కగా మన మొక్కలు రెడీ అయిపోయాయి. అంజూరా తిన్నావా ఉమా నువ్వు?
నేనేం తినలే.
ఇవాళ ఉమా వీడియో ఉమా తీస్తుందండి. మీరు అడుగుతున్నారు కదా ఉమా ఎలాగుంది అని. చక్కగా 10th class పరీక్షలు రాస్తుంది. మంచి మార్కులు రావాలని, పెద్ద పెద్ద చదువులు చదవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఉమాని మీరు కూడా దీవించండి. ఇదిగో చక్కగా నీ ఫంక్షన్ వీడియో చూసి పిల్ల ఉమాకైనా అడుగుతున్నారు, నువ్వు చీర కట్టారు మనవాళ్ళు నిన్ను. నీకు ఉమాకు పెళ్లి చేస్తే నేనే కర్రించుకుని వాయించేస్తాను అందరు నేనే అని చెప్పాను. మా చిన్న పాప అంతా చదువు చదవాలండి ఉమా, నేనైతే అలా ఆశిస్తున్నాను. మరి ఇదిగోనండి రెండు వేస్తాను కదండి, బొబ్బాయి వేసేద్దాం నడండి. దా ఆపే. ఇదిగోనండి మనం కాస్తంత కలబంద రాసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఇన్ఫెక్షన్ అది రాకుండా ఉపయోగపడుతుంది. కలబంద మన మొక్కలకి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. చచ్చిపోయి చెట్టు కూడా బతుకుతుంది కలబంద రాస్తే. ఈ మొక్కనైతే మనం ఇలా పెట్టేస్తున్నాను. దీన్ని ఇంకేం చేయొద్దండి. ఇలా ఆల్రెడీ మనకి ఇది మట్టి వేసిన మట్టే కాబట్టి ఇలా పెట్టండి. వాటర్ అయితే ఇచ్చేద్దాము. అలానే ఈ చెట్టుకి ఒక కర్రనైతే సపోర్ట్ ఇవ్వాలండి. ఇవ్వకపోతే ఈ చెట్టు బరువునైతే కాయలేదు. ఇలా సపోర్ట్ ఇచ్చి ఒక తాడేసి కట్టేద్దాం. ఇంతేనండి. ఈ చెట్టు మనకి ఇంకా చక్కగా కాయ తల్లి మన వాళ్ళందరూ నేను చూస్తారట. ఓకేనా? ఇలా నేల నుంచే మనకి ఇవి కాయలైతే కాస్తుందండి. అదే బొబ్బాయి చెట్టు అయితేనండి చాలా ఎత్తు అయ్యాక కాస్తుంది, గాలికి అది పడిపోతుంది. అలా కాకుండా టెర్రస్ మీద మనం నేల నుంచి కాయాలి అంటే ఇలా అంటే అయితే బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఇలా మన చిన్న 100 రూపాయల గిన్నెలో మనకి ఇది సరిపోతుంది. ఎప్పటికప్పుడు కిచెన్ వేస్ట్ని ఇలా కప్పెట్టుకుంటూ ఉంటే దీనికి పోషకాలు అందుతాయి.
మనకి ఇలాంటి బొబ్బాయి చెట్టు ఉంటే పైన చిగురు గిల్లండి, అప్పుడు 4-5 కొమ్మలు వస్తాయి. ఆ కొమ్మల్ని 2 కొమ్మలు 3 కొమ్మలు ఉంచి కత్తిమాయి గిల్లేయండి. అప్పుడు ఆ 2 కొమ్మల్ని ఇలా గ్రాఫ్ట్ చేసుకోండి. మన ఛానల్లో వీడియో ఉందండి, పూర్తిగా వివరంగా వివరించాను, ఆ వీడియోని చూడండి. ఇంతేనండి, చక్కగా బొబ్బాయి మనకి తోటలో రేపటి నుంచి బొబ్బాయి కాయలు కాస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ బొబ్బాయిని మాత్రం పెంచుకోండి. ప్రతి ఒక్కరూ తినే మొక్క, తినవలసిన మొక్క. ఇది షుగర్ పేషెంట్లు కూడా తినచ్చు కదా, దీనికి డిమాండ్ అయితే ఎక్కువైపోయింది. చెట్టు నేను ఒక 100 రూపాయలు పెట్టి ఒక కాయ తెప్పించానండి. కానీ ఆ కాయ అస్సలు తినలేదు. అది పచ్చికాయ కోసి ఇచ్చారు కోసం ఆ కాయ అంతా కూడా బయట మన మొక్కలకే కంపోస్ట్ చేసేసాను. అప్పుడు నిర్ణయించుకున్నానండి, మన తోటలో చాలా బొబ్బాయి మొక్కలనైతే పెంచాలని. నేను బొబ్బాయి తోట అయితే పెరట్లో చేస్తున్నాను. ఇక నుంచి మన తోటంతా బొబ్బాయేనండి. ఇది అలానే అంజూరకు కూడానండి, మనం కోసాం కదండి, గాయాలకి కూడా మనం ఇవి రాస్తే అండి కలబంద తొందరగా ఈ గాయం తగ్గిపోయి బంగారు తల్లి చిగురించడానికి ఉపయోగపడుతుంది. ఈ అంజూరా చెట్టుకి ఎన్ని ఆకులు ఉన్నాయి కదండి, మనం కొన్ని ఆకులను అయితే తీసేద్దాము. అలానే పైన వచ్చే చిగుర్లు కూడా గిల్లితేనే మనకి ఇది కొత్తగా చిగుర్లు రావడానికి ఉపయోగపడుతుంది. ఈ చెట్టు అండి మనం ఇప్పుడే వేసాం కదండి, ఒరిగిపోతుంది. ఒక కర్ర అయితే సపోర్ట్ ఇద్దాము, ఇచ్చి ఒక తాడైతే వేసి కట్టేద్దామండి. ఇలా కట్టేసి మనం ఇది కాస్త నీడలో ఉంటే మొక్క తొందరగా కోలుకుంటుంది. లేదా ఎస్ఎం సాల్టు అలాంటిది ఉన్నవారు అది కూడా వేసి వాడుకోండి. వర్షం వచ్చింది కదండి, వర్షం వస్తే చాలండి రేలు భలే పూసేస్తాయి. ఇదొక కలర్ అండి, బాగుంది కదా. మన తోటలో ఒక మొక్క ఉంటే ఆ మొక్కని ఎన్ని మొక్కలుగా తయారు చేసుకోవాలో మా వీడియో చూడండి. నేనైతేనండి ఒక మొక్కని ఎవరికి నలుగురికి ఎలా పంచాలి, నేను ఎలా పెంచుకోవాలి, ఇదే ఆలోచనలో ఉంటానండి. చూశారు కదా, బొబ్బాయిని మనం అంటుకట్టుకుని చిన్న ఎత్తు మించే మనం మొక్కలనైతే పెంచుకోవచ్చు. ఇలాంటి డ్రమ్ము కానీ లేదా 100 రూపాయల గిన్నె కానీ ఏదైనా సరేనండి బొబ్బాయి పెరుగుతుంది. అలానే ఫ్రిడ్జ్లు ఉన్నాయి కదండి, దాంట్లో కూడా పెరుగుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.